సంగారెడ్డి జిల్లా బీరంగూడ రాఘవేంద్ర కాలనీలో యాదవ విద్యావంతుల వేదిక విద్యావంతుల వేదిక సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు పాండురంగారావు యాదవ్ ఆధ్వర్యంలో నల్లపోచమ్మ అమ్మవారి ఆలయం పక్కన వేణుగోపాల స్వామి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. సంగారెడ్డి యాదవ విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో నిర్మిస్తున్న ఆలయాన్ని బేరి రామచంద్ర యాదవ్, కుమార్ యాదవ్ సందర్శించి టెంపుల్ కమిటీ వారిని అభినందించారు. దేవాలయాన్ని పూర్తి స్థాయిలో నిర్మించమని కోరారు. ఈ సందర్భంగా బేరి రామచంద్ర యాదవ్ గారు మాట్లాడుతూ యావత్ ప్రపంచానికి భగవద్గీతను అందించి జీవిత సారాన్ని నేర్పిన గొప్ప భగవానుడు మన శ్రీకృష్ణుడు. ఆ భగవానునికి ఆలయ నిర్మాణం చేయడం మన పూర్వజన్మ సుకృతమని అన్నారు. శ్రీకృష్ణ భగవానుడు సకల జనులకు ఒక గొప్ప గురువు, వైద్యుడు, సంగీత విద్వాంసుడు, ధర్మ పరిరక్షకుడు, న్యాయ పక్షపాతి, కువలయ రాజు అని అన్నారు. అలాంటి ఆదర్శ భగవానునికి ఆలయం నిర్మిస్తున్న ఆలయ కమిటీ సభ్యులకు, అధ్యక్షునికి అభినందనలు తెలియజేశారు. యాదవులంతా ఐకమత్యంగా కలిసిమెలిసి ఈ నిర్మాణ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని, తద్వారా శ్రీకృష్ణ భగవానుని కరుణ, కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ బందరు పాండురంగారావు యాదవ్, శివకుమార్ యాదవ్, బీసీ సంఘం ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు అందెల కుమార్ యాదవ్, గోపి యాదవ్, నాగరాజు యాదవ్, వెంకటేష్ యాదవ్, చంద్రశేఖర్ రెడ్డి, ఓబులరెడ్డి, వెంకటేష్ కాపు తదితరులు పాల్గొన్నారు. పాండురంగారావు యాదవ్ విద్యావంతుల వేదిక అధ్యక్షులు సంగారెడ్డి జిల్లా ఆలయ నిర్మాణానికి విరాళాలు, ఆలయ నిర్మాణానికి దాతలు ముందుకొచ్చి తమ వంతు విరాళాలు అందించి ఆలయ నిర్మాణంలో భాగస్వాములు కావాలని కోరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని కూడా సందర్శించి డాక్టర్ మనీష్ యాదవ్ చేస్తున్న సామాజిక సేవను బేరి రామచంద్ర యాదవ్ అభినందించారు.
ఈనాటి ఈ యొక్క మన వేణుగోపాల స్వామి ఆలయం రాఘవేంద్ర కాలనీలో గత మూడు రోజులుగా అత్యంత వైభవోపేతంగా జరిగినటువంటి కార్యక్రమానికి ముగింపు దశలో మన యొక్క రాష్ట్ర బీసీ ఐక్య వేదిక అధ్యక్షుడు మన బేరి రామచంద్ర యాదవ్ గారు మరియు శేర్లింగంపల్లి నుంచి కుమార్ యాదవ్ గారు
భక్తులకు విజ్ఞప్తి, దారిలో ఉన్న టూ వీలర్స్ తీయాల్సిందిగా మనం చేస్తున్నాం.
మరియు రాష్ట్ర విద్యావంతుల వేదిక నుంచి కూడా మన బేరి రామచంద్రయ్య గారు సలహాదారుగా ఉన్నారు.
ప్లీజ్ దయచేసి అందరూ కోఆపరేషన్ చేయాలి. దారిలో ఉన్న వెహికల్స్,
వారికి ఈ కార్యక్రమానికి ఎన్నో బిజీ కార్యక్రమాల్లో ఉంటూ రాష్ట్ర స్థాయిలో పర్యటిస్తూ కూడా మా కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మా యొక్క చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
టూ వీలర్స్ వెహికల్స్ దయచేసి ఎవరు వెహికల్స్ ఉన్నా కొంచెం దయచేసి బయట పార్కింగ్ ఉంది, పార్కింగ్ లో పెట్టాల్సిందిగా కోరుతున్నాం.
శివకుమార్ యాదవ్
ఎందుకంటే కొద్దిసేపట్లో మనకు
నెక్స్ట్
అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది కాబట్టి వెహికల్స్ అన్ని బయట పెట్టండి దయచేసి.
విద్యావంతుల వేదిక వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మా సంగారెడ్డి జిల్లా విద్యావంతుల వేదిక వైస్ ప్రెసిడెంట్ శివకుమార్ గారు మన బేరి రామచంద్ర యాదవ్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీకృష్ణ. కుమార్
అలాగే పోస్ట్
బీసీ యూత్ ప్రెసిడెంట్ ఆయన.
బీసీ యూత్ ప్రెసిడెంట్ శేర్లింగంపల్లి నుంచి వచ్చినటువంటి నాయకులు కుమార్ యాదవ్ గారిని సత్కరించవలసిందిగా గోపి గారిని, గోపి యాదవ్ మా రాఘవేంద్ర కాలనీ విద్యావంతుడైన అలాగే బిల్డర్ సన్మానించవలసిందిగా కోరుతున్నాను. ఇటు ఇటు కూడా కావాలి, కొంచెం దగ్గర వీడియో మన
ధన్యవాదాలు మీ అందరికీ. మరి ఇది యొక్క ఈ యొక్క మహాయజ్ఞంలో అందరూ భాగస్వాములు కావాలి. ఇది ఒక పుణ్య కార్యక్రమం, మన పూర్వజన్మ సుకృతం. ఈ ఆలయ నిర్మాణం చేపట్టాలంటే అది అందరి సాధ్యం కాదు. భగవంతుని కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలి. మరి నిజంగా కూడా ఒక ఆలయం నిర్మాణం అందరి వల్ల కాదు. ఇది ఆ శ్రీకృష్ణ భగవాను యొక్క కరుణా కటాక్షం నిండుగా ఉండాలని మరోసారి కోరుతూ మీ అందరూ కూడా ఈ యొక్క మహాయజ్ఞం కార్యక్రమాన్ని ఆలయ నిర్మాణంలో మరి పాండురంగారావు గారిని, మరి రాఘవేంద్ర కాలనీ అసోసియేషన్ సభ్యులందరూ కూడా నిజంగా వాళ్ళ పూర్వజన్మ సుకృతం ఇది. గుడి నిర్మాణం అంటే అందరి వల్ల కాదు. వేల కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు గుడి నిర్మాణం చేయలేరు. అది మన వంతుల భగవంతుడు మనకు కల్పించింది కాబట్టి ఆ పుణ్యం మీ అందరికీ దక్కుతుంది. ఖచ్చితంగా మీరందరూ కూడా భాగస్వాములై ఈ యొక్క నిర్మాణంలో ఘనంగా మంచి ఆలయం నిర్మించాలని చెప్పేసి కోరుతూ మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాను. జై శ్రీకృష్ణ. కృష్ణం వందే కృష్ణం వందే కృష్ణం వందే జై శ్రీకృష్ణ.
జగద్గురు జగద్గురు జగద్గురు. జై శ్రీకృష్ణ.
శకునేర్యునష అనహోతం బర్హో ఆగండి, వాడు ముందు పోనీ. అనహోతం బర్హోతకో శకునేర్యుతశాగుణం మృగస్య ధృతలక్ష్మజోతద్భిషద్భ్యో విధాన్యః. ఆరాత్తే రైట్ బాబు రైట్. ఆరాత్తే అగ్నివస్త్రారాత్పరభిరస్తుతే. ఓం అనహవం పరి హవం పరి భాగం పరి.
వీడియో దిగి.
భక్తులకు విజ్ఞప్తి, ఇక్కడ టూ వీలర్స్ లోపల దాకా వచ్చేస్తున్నాయండి. కొంచెంసేపు భోజనాలు స్టార్ట్ అవుతాయి. టూ వీలర్స్ ఇబ్బంది లేకుండా అందరూ
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
బయటకు వెళ్ళాలి దయచేసి.
కృష్ణం వందే
అక్కడ టూ వీలర్స్ ఉన్నా కానీ బయట పెట్టండి
జగద్గురుం
కృష్ణం వందే.
దయచేసి.
జగద్గురుం.
ఈరోజు మన బీరంగూడ
కానుకలు ట్రైన్ డ్రైవర్ దగ్గర రావాలి.
క్రేన్ డ్రైవర్
బీరంగూడ ప్రాంతంలో రాఘవేంద్ర కాలనీలో మరి శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ నిర్మాణం చేపడుతున్నటువంటి మన ఆలయ కమిటీ సభ్యులు పెద్దలు మన
క్రేన్ డ్రైవర్ ఇక్కడ కార్యక్రమం సాధారణంగా భక్తులు విరాళాలు ఇవ్వదలిచిన వారు కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. విరాళాలు, కానుకలు ఏమి కానీ భక్తులు అక్కడ కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది.
పాండురంగారావు గారు, శివకుమార్ గారు, వెంకటేష్ గారు, గోపి గారు, మరి
అక్కడ మీ కానుకలు ఇచ్చి
నాగరాజు,
నాగరాజు గారు, కుమార్ యాదవ్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ బీరంగూడ గ్రామ పెద్దలు, మరి ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన ప్రపంచంలోనే భగవద్గీత అందించినటువంటి గొప్ప వ్యక్తి మన శ్రీకృష్ణుడు.
కుమార్,
మరి అలాంటి యొక్క మహా శ్రీకృష్ణుడి యొక్క ఇక్కడ ఆలయం మందిరం నిర్మాణం చేయడం మన పాండురంగారావు అన్న గారు, వారి మిత్ర బృందం మరియు కమిటీ సభ్యులందరూ కూడా చాలా సంతోషం. మరి వారికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అందరూ కూడా ఐకమత్యంతో ఏదైతే భగవద్గీత మనకు ప్రపంచానికి ఆ దగ్గర
రండి రండి రండి.
ప్రపంచానికి గీతను అందించిన మహాగురువు శ్రీకృష్ణుడు. మరి అలాంటి శ్రీకృష్ణుని మందిరం నిర్మాణంలో అందరూ భాగస్వాములు అవుతున్నందుకు అందరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అందరూ కూడా ఇదే విధంగా ఐక్యమత్యంతో ఉండి మరి ఆలయ నిర్మాణంలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేస్తూ, మరోసారి బీరంగూడ మరి రాఘవేంద్ర కాలనీ కమిటీ సభ్యులందరికీ మరోసారి ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
కృష్ణం వందే కృష్ణం వందే కృష్ణం వందే జై శ్రీ.
జగద్గురుం. జగద్గురుం. జగద్గురుం.
ఫోటో తీయమ్మ, అందరు అందరు వస్తారు.
అందరూ కలిసిపోతారు. వెంకటేష్ ఆయన.